ఒకసారి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి. యూకేలో మేము ఇన్వైట్ చేసాం, మా దగ్గరికి రాలేదు, Google ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు? ఫస్ట్ మూడు రోజులు తిట్టారు, అది గోడౌను, నాలుగు కంప్యూటర్లు తప్ప ఏముండవు, ఉద్యోగాలు రావని. నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళన్నా సరిగ్గా పెట్టుకోండి. అదేదో కోడిగుడ్డు ఫ్యాక్టరీ, అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి IT మినిస్టర్ని పెట్టుకున్నావు గతంలో, ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషనే ఇస్తాడు. అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో. అదానీని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. ఇవాళ గూగుల్ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం, ఓపికగా చదువుకోండి. చదివే ఓపిక లేకపోతే చదివించుకోండి, అయితే సరైన ట్రాన్స్లేటర్ని పెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్ళి గౌతమ్ అదానీ గౌతమ్ అదానీ గారు విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ ప్రారంభానికి చంద్రబాబు చేతుల మీద జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. చెప్పాను కదా జగన్మోహన్ రెడ్డి గారు, IT అనేది మన సబ్జెక్ట్ కాదు, మన టాపిక్ కాదు, ఎందుకు చెప్పు దాంట్లో ఓనర్షిప్ తీసుకోవాలనే తపన తాపత్రయం. నాకు కూడా వంద ఆలోచనలు ఉంటాయి, అన్నీ సాధ్యంగా కొన్నిటికి కొన్ని కొందరికి కొందరు బ్రాండ్ అంబాసిడర్లు ఉంటారు. ఇట్లా ఈ ఫేక్ ప్రచారాలు మానండి మీరు. శవాల మీద రాజకీయం, ఓ పెట్టుబడి వస్తే పెట్టుబడిని తిట్టడం, లేదు ప్రజల్లోకి బాగా పోతుందంటే ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం. హైదరాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ గురించి చెప్పాడు, బహుశా ఆయన అప్పుడు రాజకీయాల్లో కూడా లేడు. ల్యాండ్ ఎక్విజిషన్ ఎవరు చేసి పెట్టారు ఆ ప్రాజెక్ట్కి? చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోయినట్టున్నారు. అగ్రిమెంట్లు మొత్తం చేసిన తర్వాత ఎస్ గవర్నమెంట్లు మారే క్రమంలో ఒకరోజు ఓపెన్ చేస్తూ ఉంటారు.